ఎన్నికలంటే ఖచ్చితంగా రాజకీయం చేయాలి. అదే నేపథ్యంలో తమ వెంట ఉన్న వాళ్ళను, తమకు మద్దతు ఇవ్వాలనుకుంటున్న వాళ్ళను, మద్దతు ఇస్తున్న వాళ్ళను కలుపుకుపోవాలి, కలిసిపోవాలి. అంతే తప్ప నేను చెప్పినట్టే విను, నా మాటే విను, నా మాట వినేలా ఉంటేనే, నేను గీసిన గీతలో నువ్వు నడవాలనుకుంటేనే నాతో కలిసిరా, అప్పుడే నువ్వు నా సమూహం అవుతావు, లేదంటే నువ్వు నా సమూహం కాదు, నా సమూహంలో నువ్వు కొలవాల్సిన అవసరం లేదు అని ఇలాంటి మెసేజ్లు ఇస్తే వియ్యం అందుకోవాల్సిన టైంలో కయ్యానికి కాలు దూతున్నట్టు అవుతుంది. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు చేస్తున్న పని అదే. కాపు సామాజిక వర్గంలో చాలామంది ఆలోచన చేస్తున్నది అదే. నిన్న మొన్నటి వరకు రాజ్యాధికారం కాపులకు దక్కాలి, ఆ రాజ్యాధికారం Pawan కళ్యాణ్ లాంటి వాళ్ళు తీసుకుంటే మేమందరం చాలా సంతోషంగా ఉంటారు ఓపెన్గా చెప్పిన కాపు నాయకులు, కాపు సోదరులు ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి మాటలు విని ఒక్కసారిగా బిత్తరపోతున్నారు. ముద్రగడ పద్మనాభం లాంటి నాయకులే ఇంకా అవసరం లేదు, నీతో గుడ్ బై అని చెప్పేసి ఆయన ఇప్పుడు వైసీపీ కండువా కప్పుకోవడానికి సిద్ధమవుతున్నారు అంటే వియ్యం అందుకోవాల్సిన వాళ్ళతో కయ్యానికి కాలు దూవుతున్నారు Pawan కళ్యాణ్ గారు. ఇది ఎంతవరకు కలిసి వస్తుంది అనేది గతంతో పోల్చుకుంటే ఓటు బ్యాంక్ బాగా పెరిగింది, ఓటు శాతం పెరిగింది, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, ఇప్పుడు దాదాపు 12% ఓటు బ్యాంక్ తమకుంది అని అనుకుంటున్న టైంలో ఉన్న ఓటు శాతాన్ని నోటి దగ్గరకు వచ్చిన ముద్దని తీసి పక్కన పెట్టడం, నాకు ఇది అవసరం లేదు అని అనుకోవడం, అలాంటప్పుడు ఇంకెందుకు రాజకీయాల్లోకి రావడం, ఇంకెందుకు పార్టీ పెట్టడం? ఇప్పుడు ఆ పార్టీ నాయకులే ప్రశ్నిస్తున్న ప్రశ్న ఇది, మేమో లేదంటే మీడియానో ప్రశ్నిస్తున్న ప్రశ్న కాదు. ఒక టైప్ తమ వైపుకు అనుకూలంగా ఉన్న మీడియా అలాగా ఈ ప్రశ్నలు వేయదనుకోండి. కాకపోతే ఖచ్చితంగా ఓటర్లను కన్ఫ్యూజ్ చేయడం, తమకు మద్దతు ఇవ్వాలి అని అనుకున్న, తమ సమూహంలో కలవాలనుకున్న వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి పక్కన పాడేయడం ఒక రకంగా అది లాభమా నష్టమా, మంచికా చెడుకా రేపు తెలుస్తుంది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత.